అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి బర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, ఈ సఫర్ మాసంలో చివరి బుధవారం రోజు ముస్లిం సమాజం చేసేటటువంటి మరొక బిదత్ పని ఏంటంటే, ధర్మ విరుద్ధమైన పని ఏమిటంటే, ఈరోజు చాలామంది ఏం చేస్తారంటే గుగ్గుళ్ళు తీసుకుని వచ్చి అవి ఉడకపెట్టి అవి ఇంట్లో చల్లేసి వాటిని తొక్కినందువల్ల మనకు ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది అని అనుకుంటారు. కానీ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా కానీ, సహబా ఇక్రామ్ ద్వారా కానీ, తాబైన్ తబ్బ తాబైన్ మన పూర్వీకులు ఆయిమ్మా ఇక్రామ్ కానీ ఎవరు కూడా ఇలా చేయలేదు. ఇది ధర్మ విరుద్ధ కార్యము. దరిద్రం పోవాలంటే మనము ఎప్పుడైతే ఖురాన్ మరియు హదీస్ గ్రంథాలకు వ్యతిరేకంగా నడుచుకుంటామో అప్పుడే దరిద్రం అనేది మనిషికి పట్టుకుంటుంది. కాబట్టి మనము ధర్మానికి కట్టుబడి ఉండాలి. ఇటువంటి మూఢనమ్మకాలు, నిమ్మకాయలు తొక్కితే, మిరపకాయలు ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, నిమ్మకాయలు కొత్త బండి తీసుకొస్తే దాన్ని కింద టైర్ల కింద నిమ్మకాయలు పెట్టాలి, ఇంట్లో గుగ్గుళ్ళు చల్లి నడిస్తే మనకు బాగా మంచి జరుగుతుంది. ఇటువంటి మూఢనమ్మకాలకు, దుర ఆచారాలకు ఇస్లాంలో ఎటువంటి తావు లేదు. దయచేసి ధర్మాన్ని తెలుసుకుని నిజమైన ధర్మాన్ని ఆచరించండి. ఉపవాసాలు పాటించండి, నమాజ్ చేయండి, ఖురాన్ చదవండి, జికర్ అస్కార్ చేయండి. ఇవన్నీ చేయడం వల్ల అల్లా యొక్క శుభాలు మనకు కలుగుతాయి. కానీ అధర్మ కార్యాలు చేస్తే అల్లా తబారక్ వతఆలా అటువంటి వారిని శిక్షిస్తారు. అల్లా మనందరికీ ధర్మాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం జీవితం గడిపే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.